నంద్యాల సిపిఎం సిఐటియుల ఆధ్వర్యంలో స్పందనలో రోడ్డుపైన విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని పక్కన ఏర్పాటు చేసుకున్న చర్యలు తీసుకోవాలని కోరగా మున్సిపల్ కమిషనర్ వద్దకు పంపారు. కమిషనర్ను కలిస్తే నాకు సంబంధం లేదు, నంద్యాల ఆర్డీఓను కలవాలని అక్కడికి వెళ్లిన ప్రతినిధులకు చెప్పడం పలువురిని విస్మయానికి గురిచేసింది. ఒకరిపై ఒకరు చెప్పుకుంటూ అధికారులు దాటవేసే ధోరణిలో సమాధానం చెప్తున్నారని సిపిఎం సిఐటియు నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై ఆర్డీఓ విశ్వనాథన్ కలవగా విగ్రహం ఏర్పాటు అనుమతి కోసం నిర్వాహకులు జిల్లా కలెక్టర్ను కలవగా స్థలం పరిశీలనకు కమిటీ వేస్తారని, మూడు చోట్ల అడగ్గా విగ్రహం ఏర్పాటుకు అనువైన స్థలం కాదని రిజెక్ట్ చేసినట్టు తెలిపారు. నేషనల్ హైవే అథారిటీ కిందకు వస్తుందని, దీని విషయంలో నేషనల్ హైవే వాళ్ళ కేసులు కూడా బుక్ చేయడం జరిగిందని తెలిపారు.
లోక్ అదాలత్ అని ఉంటుంది. లోక్ లోక్ అదాలత్ అని ఉంటుంది. లోక్ అదాలత్ కోర్టు ఉంటుంది. వాళ్ళకి ఏముంటే వాళ్ళు లాయర్ అవసరమైన వాళ్ళు వాదిస్తారు.
అనుమతులు లేకున్నా కూడా నిర్మాణం
మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఇంటి ఐడి నెంబర్ ఉంటుంది.
సార్, అదే అనుమతి లేకుండా చేపడుతున్నారు, నిర్మాణం చేపట్టినారు ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి అవుతున్నది.
ఐడి నెంబరు, ఆ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు. ఒకవేళ రెండు గాను మూడు గాను కుటుంబాన్ని డివైడ్ చేయాలంటే ఎలా చేయాలి అనేది ఫైల్ రాస్తారు.
అయినా ఎవరు చూడడం లేదు. రోడ్డు పైన అది పలగొట్టినారు, అటు నిర్మాణం చేపట్టారు.
రాసి మీ కమిషనర్కి పోతుంది. కమిషనర్ నుంచి మాకు రావాలా, ఆ ఇంట్లో ఎవరి నుంచి అలా, ఇంకొక ఇంట్లో ఎవరి నుంచి అలా అనే డీటెయిల్స్ రాసి కమిషనర్ నుంచి నాకు వస్తుంది.
ట్రాఫిక్ హెవీ ట్రాఫిక్ సార్ అది. బస్సులు తిరగవు, స్కూల్ బస్సులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాని మీద డివైడర్ మీద పెట్టుకుంటే అభ్యంతరంలే, కానీ రోడ్డు మధ్యలో పెడుతున్నారు.
నేను మళ్ళీ కలెక్టర్కి ఫైల్ పెట్టి ఇంటికి పంపించాల.
కౌన్సిల్ అనుమతి పాస్ కాలేదు, అయినా పెడుతున్నారు.
పంపించినాక అవుతుంది, అంతవరకు కాదు, నిలబడుతుంది.
మరి మీరు కమిషనర్లు ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు?
ఫైల్ ఎమ్మటి చేసుకోండి, తీసుకెళ్ళండి ఫైల్.
చిన్న బండి పెట్టుకుంటే కూడా వెంటనే పలగొట్టేసి వెళ్ళిపోతున్నారు.
సార్ ఏదో చెప్తున్నాడు విను.
నిర్మాణం జరుపుతున్నారంటే మనం వదిలేసినట్టే సార్.
ఏర్పడలేదు. ఆల్రెడీ వాళ్ళు ఎన్హెచ్ వాళ్ళు కేసు కట్టారు, కేసు పెట్టారు.
సార్ ఆ కేసు కట్టినారు కానీ అది జరుగుతుంది యథావిధిగా.
ఎన్హెచ్ వాళ్ళు కేసు పెట్టారు.
ఇప్పుడు విగ్రహాన్ని పెట్టిన తర్వాత ఏమన్నా జరిగితే
ఒక్క నిమిషం అండి, వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్హెచ్ వాళ్ళ తరఫున వాళ్ళు ఆల్రెడీ కేసు ఇంపోజ్ చేశారు. కేసు ప్రొటెక్షన్ తీసుకొని వాళ్ళు రిమూవ్ చేస్తామన్నారు ఎన్హెచ్ వాళ్ళు. ఆ ఎన్హెచ్లో పెట్టేయట్లేదు, ఎవరు పెట్టేయట్లేదు
ఎన్నికలేదు సార్, కానీ అది జరుగుతూనే ఉంది, ప్రారంభమవుతూనే ఉంది. విగ్రహం పెట్టిన తర్వాత మనం టచ్ చేస్తే మళ్ళీ లేనిపోని గొడవలు, ఇది ఏది మతాలకు కులాలకు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు.
లేదు. ఆల్రెడీ ఎన్హెచ్ ఎస్ ఎస్
సైడ్ పిల్లర్లు తీయడం, సైడ్ పిల్లర్లు పెట్టడం.
నన్ను చెప్పనిస్తారా?
ఓకే
అది ఎన్హెచ్ వచ్చి ఎన్హెచ్ రోడ్, ఎన్హెచ్ ఈ గారు ఎన్హెచ్ డి గారు ఆల్రెడీ దానిపైన వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేసినారు. ఆల్రెడీ దానికి సంబంధించిన దానిపైన విచారణ కూడా ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు. పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేయమని కూడా ఇచ్చేసినారు. దాని కలెక్టర్ గారు విగ్రహం ఏర్పాటుకు వాళ్ళు రిప్రజెంటేషన్ చేసుకుంటే దానికి నేను చైర్మన్ని, మేము ఆ ప్లేస్ రిజెక్ట్ చేస్తున్నాం. ఓకేనా? క్లియర్ అంతే.
అదే సార్, కరెక్టే
ఒక నిమిషం, మిగతా issues you go and ask N H E. ఆ రోడ్డు ఎన్హెచ్ఈ, దాని ఓనర్ ఎన్హెచ్ఈ గారు, వాళ్ళు ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేసినారని చెప్తున్నాను. ఇంకా మీరు ఇంకా అది చెప్పు ఇది చెప్పు అంటే కాదు.
సార్, కరెక్టే సార్. వాస్తవం ఏంటంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి Contractor
The process జరుగుతుందండి, the process. ఒక్క నిమిషం అండి, మిగతా నా అవసరం లేదు, నా వరకు నాకు మాట్లాడు. నువ్వు మిగతా ఊరంతా మాట్లాడితే ఎట్లయితుంది?
అంటే ఇంకా ఎవడైనా ఏమైనా చేసుకోవచ్చు,
ఎవడైనా ఏమైనా చేసుకోవచ్చు, పోవచ్చు.
ఒక నిమిషం, ఒక నిమిషం అండి, చేయండి.
ఎవరు బాధ్యత తీసుకోవడం ఇప్పుడు కలెక్ట్ చెప్పండి సార్, చేస్తూనే ఉన్నారు కదా ఆడ.
ఎవరు వితౌట్ లా, ఒక నిమిషం, లా ఫాలో కాకుండా ఎవరైనా ఏం చేస్తారో చూడండి. ఏం ఎవరు చేస్తారు? వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఆల్రెడీ కేసు నమోదైందండి.
ఏమి ఏడ తీసుకున్నారు యాక్షన్?
సార్ జరుగుతూనే ఉంది కదా
ఒక్క
కడతానే ఉన్నారు
సార్.
నిమిషం ఒక్క నిమిషం, అరే ఒక ఒక నిమిషం ఉండండి.
కదా. ఏమి ఎవరో ఒకరు ఆఫ్ చేయాలి కదా పనిని.
కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిజిస్టర్ చేశారు అని చెప్తే మీరు ఇంకా అర్థం చేసుకోకపోతే ఏం చేయాలి?
ఒక కేసు రిజిస్టర్ చేసి వదిలేస్తే అయిపోయిందే.
చేయరండి దానికి. మేము మేము గవర్నమెంట్ అనేది అఫీషియల్స్ ఎప్పుడు కూడా బయట నార్మల్ పీపుల్ లెక్క బిహేవ్ చేయరు. దానికి ఒక ప్రొసీజర్ ఫాలో అవుతారు. మాకు ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును సార్, సుప్రీంకోర్టు ప్రొసీజర్ ఫాలో కావాలి కదా.
అంటే మాకు తెలియదా ప్రొసీజర్ మీరు చెప్పేది?
ఏది అందుకని మేము రిజెక్ట్ చేస్తున్నాము, విగ్రహానికి పర్మిషన్ ఇవ్వట్లేదు.
సుప్రీంకోర్టే విగ్రహాలు పెట్టకూడదని చెప్పినారు. మున్సిపల్ కౌన్సిల్.
ఈరోజు నంద్యాల జనరల్ హాస్పిటల్ ముందు ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే పద్ధతిలో ఈరోజు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే అక్కడ అనేకమైనటువంటి కాలేజీస్, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఉదయం సాయంత్రం హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుంది. అటువంటి దగ్గర విగ్రహం ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఈరోజు నిజంగా విగ్రహం పెట్టాలంటే దాని పక్కనే డివైడర్లు ఉన్నాయి, దానిపైన పెట్టుకుంటే ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండదు. వాస్తవంగా ఒక విగ్రహం పెట్టాలంటే మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం పాస్ కావాలా, ప్రభుత్వ అనుమతులన్నీ కూడా ఉండాల్సిన పరిస్థితి ఉంది. మరి నిజంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని బొమ్మల సత్రం బ్రిడ్జి కింద పెట్టి కొన్ని ఏండ్లైంది. దాన్ని తీసి ఈరోజు మున్సిపల్ ఆఫీసు లోపల పెట్టాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. నిజంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ప్రజల మధ్యలో నడి సెంటర్లో నంద్యాలలో పెట్టాలా, అటువంటిదే తీసి పక్కన పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కరెక్ట్ అయింది కాదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు, కలెక్టర్తో సహా ఎస్పీ అధికారులు, మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా ఆ ఆ విషయం మీద ఆలోచించి ఖచ్చితంగా అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ విగ్రహాన్ని డివైడర్ మీదకి మారుస్తే మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టే విగ్రహాలు పెట్టకూడదని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఇప్పుడు నడి బజార్లలో సెంటర్లో విగ్రహాలు పెట్టడం లేదు. ఎక్కడో దూరంగా ప్రజలకు ఇబ్బంది లేని చోట పెట్టుకోమని చెప్పింది. కానీ నంద్యాల పట్టణంలో మాత్రం నడి సెంటర్లో విగ్రహం పెడుతున్నారంటే మళ్ళీ ప్రభుత్వ అధికారులందరూ కూడా మరి నిద్రపోతున్నారా లేకుంటే ఏం చేస్తున్నారు అనేది మేము సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు దాని మీద చర్య తీసుకోవాలా. ఎందుకంటే నిన్ననే పని స్టార్ట్ చేసినారు. విగ్రహం పెట్టిన తర్వాత తొలగించే కంటే పెట్టక ముందే దాన్ని తొలగించి పక్కనే డివైడర్ మీద పెడితే బాగుండని చెప్పేసి మేము అధికారులను కోరుతా ఉన్నాం.
నంద్యాల పట్టణంలో హాస్పిటల్ నుంచి ఎన్జిఓస్ కాలనీ రోడ్లో వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారిలో నిత్యము వందలాది స్కూల్ బస్సులు, విద్యార్థులు పోతుంటారు, రద్దీగా ఉంటుంది. అటువంటి ప్రాంతంలో ఎలాంటి అనుమతులు లేకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. ఈరోజు అధికారులు నిర్మాణం చేపడుతున్నా కూడా చూస్తూ ఉండడం అంటే ఏ రకంగా వాళ్ళకు సహకరిస్తున్నారో అర్థమవుతుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము విగ్రహాలను ప్రజలకు ఇబ్బందులు కలిగించే చోట గాని రహదారుల్లో గాని ఏర్పాటు చేయకూడదు అనేటువంటి ఉత్తర్వు ఉన్నా కూడా మాకేం సంబంధం లేదు, మేము పట్టించుకోము, మాకేం అవసరం లేదు అనేటువంటి రీతిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి నోరు మెదవకపోవడము ఇది అనేక అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయక ముందుకే ఎలాంటి నిర్మాణాన్ని చేపడుతున్నారో వాటన్నిటిని వెంటనే కూల్చివేయాలని చెప్పేసి స్వాతంత్ర సమరయోధుల అయినటువంటి వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేయాలనేటువంటి దాన్ని కౌన్సిల్ అనుమతి తీసుకోవాలా, ఇక్కడ పెట్టడానికి అనుమతి లేదు అనేటువంటి రీతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి అయితేనేమి, భగత్ సింగ్ గారి విగ్రహానికి అయితేనేమి చాలా వరకు అడ్డంకులు సృష్టించడం జరిగింది. ఈ రోజు ఎలాంటి అగ్గు అడ్డంకులు లేకుండా ఎవరు మాట్లాడుకుంటారు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు ఎక్కడంటే ఇక్కడ విగ్రహాలను పెట్టడము సరైనది కాదు. అధికారం ఉందని చెప్పేసేటువంటి గర్వంతో విర్రవీగితే ప్రజలకు ఇబ్బందులు పడతాయన్నటువంటి ఆలోచన చేయకుండా ఉంటే ప్రజలే ప్రజలే సరైనటువంటి తీర్పునిస్తారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు కలగజేసుకొని ఆ అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని నిర్మాణాన్ని చేపడుతున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలా. అదే విధంగా ఈ రోజు చిన్న వ్యాపారస్తులు రోడ్డు పైన చిన్న చిన్న ఆ బండ్లు పెట్టుకుంటే కూడా వాటిని వెంటనే కలగజేసుకుని తొలగించేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఈ రోజు ప్రజలకు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి రీతిలో ఈ రోజు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంటే మీకు కనపడడం లేదా, మీకు వినపడడం లేదా, ప్రజల ఇబ్బందులు మీకే పట్టడం లేదా అన్నటువంటిది సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. ఇప్పటికైనా కానీ విగ్రహాన్ని ఏర్పాటు చేయకముందుకే ఖచ్చితంగా అక్కడ నిర్మాణాన్ని ఆపాలి, లేకుంటే సిపిఎం పార్టీగా ఆందోళనలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.